హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ అండ్ లైక్స్ కామెంట్స్ అనేది ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలనో తెలుసుకుందాం. అది కూడా ఎటువంటి పేమెంట్ లేకుండా ఫ్రీగా మనం ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలో అనేది ఈరోజు మనం తెలుసు. మనం ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో టాప్ ఫాలోవర్స్ ఏపీకే అని మనం టైప్ చేసినట్లయితే మనకి ఫస్ట్ వెబ్సైట్ టాప్ ఫాలోవర్స్ అని ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్ని మనం ఓపెన్ చేసినట్లయితే మనం కిందకి స్క్రోల్ చేస్తే టాప్ ఫాలోవర్స్ వర్షన్ 4.5.6 అని ఉంటుంది. ఆ వర్షన్ అనేది దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకి డౌన్లోడ్ ఎనీవే అనే ఆప్షన్ వస్తుంది. మనం దాన్ని క్లిక్ చేస్తే యాప్ అనేది మనకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ కావడం అనేది జరుగుతుంది. మనకు డౌన్లోడ్ అయిన ఆ ఏపీకేని మనం ఇన్స్టాల్ అనేది చేయాలి. మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఓన్ అకౌంట్ కాకుండా మనం ఒక ఫేక్ అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. అది కూడా ఎందుకు అనేది నేను తర్వాత చెప్తా. మనకు డౌన్లోడ్ అయినటువంటి ఆ యాప్ని ఓపెన్ చేసినట్లయితే మనకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. I'm not the robot అని దాన్ని టైప్ చేసి ఒక చిన్న క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చాని ఎంటర్ చేయండి. ఆ క్యాప్చాని మనం ఎంటర్ చేసినట్లయితే మనకి గో టు the app అని వస్తుంది. మనకి ఇక్కడ సైన్ ఇన్ విత్ ఇన్స్టాగ్రామ్ అని ఉంటుంది. యాక్సెప్ట్ చేసేస్తే మనం ఇందాక ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకో అని చెప్పా కదా, ఆ ఫేక్ అకౌంట్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం క్రియేట్ చేసినటువంటి ఫేక్ ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ మాత్రమే ఇవ్వాలి. మన ఒరిజినల్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే అది బ్లాక్ అవుతుంది. నేనైతే నా అకౌంట్ని ముందుగానే యాడ్ చేశా కాబట్టి నేను డైరెక్ట్ లాగిన్ అయిపోతున్నాను. ఇలా మనం యాప్ని లాగిన్ చేసిన వెంటనే గో టు the app అని వస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు యాప్ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ నేను నా ఫేక్ ఐడిని ఆన్ చేసి స్టార్ట్ పై నేను క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మనకి కాయిన్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతాయి. ఈ కాయిన్స్ వల్ల మనకి యూజ్ అండ్ బ్రో అంటే ఈ కాయిన్స్ ద్వారానే మనం ఫాలోవర్స్ని ఇంక్రీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం కింద చూసుకున్నట్లయితే ఇక్కడ ఫాలోవర్స్ అని ఉంది. ఫాలోవర్స్ పక్కన పోస్ట్ అని ఉంది. పోస్ట్ అంటే ఇక్కడ మనం ఫోటోలకి లైక్స్ అనేటివి ఎన్ని కావాలంటే అన్ని పంపించు. మనకైతే ఫాలోవర్స్ కావాలి కాబట్టి మనం ఫాలోవర్స్ పై క్లిక్ చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 400కి 15 ఫాలోవర్స్, 800కి 100 ఫాలోవర్స్, ఇలా మనకు 16,000కి 2,000 ఫాలోవర్స్ వరకు ఉండడం అనేది జరిగింది. అంటే మన దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే మనం దానికి తగ్గట్లు అంతమంది ఫాలోవర్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన సెలెక్ట్ the target అని ఉంది. దాన్ని క్లిక్ చేసి మనం ఏ ఐడికి అయితే మనం ఫాలోవర్స్ని పంపించుకుందామని అనుకుంటున్నామో ఆ ఐడి నేమ్ అనేది అక్కడ టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ చేసినట్లయితే మన అకౌంట్ అనేది యాడ్ అయిపోతుంది. నా దగ్గర అయితే 680 కాయిన్స్ అయితే ఉన్నాయి కాబట్టి నేను 400కి 50 ఫాలోవర్స్ అనేటివి సెండ్ చేసుకుంటా నా మెయిన్ అకౌంట్కి.
మనమైతే సక్సెస్ఫుల్గా 50 ఫాలోవర్స్ని ఆర్డర్ చేసాం. ఒకసారి బ్యాక్ వెళ్ళి ఇన్స్టా ఓపెన్ చేసి ఫాలోవర్స్ వచ్చారో లేదో చూద్దాం. నాకైతే 58 ఫాలోవర్స్ అయితే వచ్చారు. ఇలా డేకి వచ్చేసి 400 కాయిన్స్ అయితే మనకు వస్తాయి. కాబట్టి ఈరోజు 400 వచ్చాయంటే నెక్స్ట్ రోజు ఇంకో 400 వస్తాయి. ఇంకా మీరు ఫాలోవర్స్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఫాలోవర్సే కాకుండా మనం ఫొటోస్కి లైక్స్ అండ్ కామెంట్స్ కూడా మనం ఈ యాప్ ద్వారా పెట్టుకోవచ్చు. Thank you.